ఐశ్వర్యం ఒక పెద్ద పరీక్షగా మారినప్పుడు, ఆరు విశ్వాసమే మన దగ్గరున్న అతి విలువైన ఆస్తి అయినప్పుడు అసలు ఏం జరుగుతుంది? రండి, ఈరోజు మనం అలాంటి రెండు అద్భుతమైన కథల గురించి తెలుసుకుందాం. దేవుడి దయకి మన నడవడికకి మధ్య ఉన్న సంబంధం ఎంత విచిత్రంగా ఉంటుందో చూద్దాం. అసలు మనం దేవుడికి చేసే ఒక వాగ్దానం వెలకట్టగలమా?
ఈ ప్రశ్న మనం చెప్పుకోబోయే రెండు కథలకి గుండెకాయలాంటిది. ఒక కథలో అపారమైన ఐశ్వర్యం వచ్చి చేరినప్పుడు మర్చిపోయిన ఒక వాగ్దానం గురించి తెలుసుకుంటాం. ఇక రెండో కథలో కటిక పేదరికంలో కూడా నిజాయితీని వదలకపోతే ఎలాంటి అద్భుతం జరుగుతుందో చూస్తాం.
మన మొదటి కథ లక్ష్మీదేవి కటాక్షంతోనే మొదలవుతోంది. అయితే ఈ కటాక్షం ఊరికే రాలేదు. అదొక పెద్ద పరీక్షతో వచ్చింది. మన కథానాయకుడి పేరు రామయ్య. కృష్ణాపురమనే ఊరులో ఒక మామూలు పేద రైతు. అతనికి దేవుడంటే అపారమైన విశ్వాసం. కాని అతని జీవితం మాత్రం నిండా కష్టాలే.
రామయ్య కుటుంబం పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. తనకున్న చిన్న పొలంలో పండిన పంట నలుగురు పిల్లల కడుపు నింపడానికే సరిపోయేది కాదు. ఇక అప్పుల గురించైతే చెప్పక్కర్లేదు. భవిష్యత్తు మొత్తం అంధకారంగా కనిపించేది. కాని ఆ చీకట్లో కూడా ఒక్క దీపం మాత్రం వెలుగుతూనే ఉంది. అదే వాళ్లకి దేవుడిమీద ఉన్న అచంచలమైన నమ్మకం.
ఇలాంటి టైంలో వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోనప్పుడు ఒక బంధువు వాళ్ళకి ఒక దారి చూపించాడు. దగ్గర్లోని నగరంలో ఒక శక్తివంతమైన అష్టలక్ష్మి ఆలయముందని, అక్కడ ఆర్తితో మొక్కుకుంటే కష్టాలు తీరుతాయని చెప్పాడు. ఆ మాటతో వాళ్ల గుండెల్లో ఒక చిన్న ఆశ చిగురించింది. సంపదకు అధిదేవత అయిన ఆ 8 రూపాల అమ్మవాళ్ల ముందు తమ గోడు వెళ్లబోసుకుంటే ఏదైనా దారి దొరక్కపోతుందా అని.
ఇంక వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తమ దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుల్లోంచి ఒక 11 రూపాయలు తీసి పసుపు వస్త్రంలో కట్టారు. ఇది కేవలం ఒక మొక్కు కాదు, అది వాళ్ళ ఆఖరి ఆశ, గుండె లోతుల్లోంచి వచ్చిన ఒక ప్రార్థన. అమ్మా, మా కష్టాలు తీరితే చాలు, వీలైనంత త్వరగా నీ దర్శనానికొస్తామని చేసిన ఒక పవిత్రమైన ప్రమాణం.
మరచిపోయిన వాగ్దానం. చూడండి, ఆ భక్తి పారవశ్యంలో రామయ్య ఇంకొక మొక్కు మొక్కుకున్నాడు. ఇది చాలా పెద్దది, ఎవ్వరికీ తెలియనది, ఒక రహస్య మొక్కు. ముందు అతని జీవితాన్ని మార్చేసి ఆ తర్వాత అతని సర్వనాశనం చెయ్యబోయే మొక్కు.
వాళ్ళు కష్టపడి అష్టలక్ష్మీ ఆలయానికి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే వాళ్లకి మాటలు రాలేదు. ఆ అగరుబత్తుల సువాసన, ఆ మంత్రాల చప్పుడు, ఆ విగ్రహాల నుండి వస్తున్న తేజస్సు, ఇవన్నీ చూసి రామయ్య ఒక రకమైన ఆధ్యాత్మిక పారవస్యంలోకి వెళ్ళిపోయాడు.
ఆలయం నుండి బయటకు వస్తూ ఆ దైవిక వాతావరణంలో పూర్తిగా లీనమైపోయి రామయ్య కళ్ళు మూసుకుని మనసులో ఒక పెద్ద మాట ఇచ్చాడు. ఇది మామూలు కోరిక కాదు, దేవుడితో ఒక ఒప్పందం లాంటిది. అమ్మా, నువ్వు నాకు అంతులేని సంపద ఇస్తే నేను మన ఊరిలో నీకు ఒక అద్భుతమైన గుడి కట్టిస్తాను అని.
ఇక చూడండి, లక్ష్మీదేవి కరుణ ఎలా ప్రవహించిందో, వరదలా వచ్చేసింది. అతను మొదలుపెట్టిన వ్యాపారాలు ఊహించని లాభాలు తెచ్చిపెట్టాయి.
అతని కొడుకులకు పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చాయి, కూతురుళ్లకు గొప్ప సంబంధాలు కుదిరాయి. కేవలం కొన్నేళ్లలోనే ఆ పేదరైతు ఆ ప్రాంతంలోనే అందరికంటే పెద్ద ధనవంతుడుగా, పలుకుబడి ఉన్న వ్యక్తిగా మారిపోయాడు.
కాని సాధారణంగా ఐశ్వర్యంతో పాటే అహంకారం కూడా వస్తుంది. ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. విజయం కళ్లకు కమ్మేసినప్పుడు అసలు మనం ఎక్కడ మొదలయ్యామో మర్చిపోవడం చాలా తేలిక. రామయ్య విషయంలోనూ అదే జరిగింది. డబ్బు రామయ్యను మార్చేసింది, తలకెక్కేసింది. తన కష్టం, తన తెలివి వల్లే ఇదంతా వచ్చిందని అనుకోవడం మొదలుపెట్టాడు. ఆ అధికార మత్తులో ఒకప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు అమ్మా గుడి కట్టిస్తాను అని మొక్కుకున్న ఆ నిస్సహాయుడైన రైతు సంగతే పూర్తిగా మర్చిపోయాడు. ఆ వాగ్దానం గాలిలో కలిసిపోయింది. ఆ తప్పిన మాటకు అష్టలక్ష్ములు ఆగ్రహించారు. ఇక చూడండి, ఒక్కొక్కరిగా తమ ఆశీర్వాదాలు వెనక్కి తీసుకోవడం మొదలుపెట్టారు. ఆదిలక్ష్మి వెళ్ళిపోగానే అతని వ్యాపారాలన్నీ నష్టాల్లోకి వెళ్ళిపోయాయి. ధాన్యలక్ష్మి కరుణించకపోవడంతో పొలాల్లో పంటలు ఎండిపోయాయి. ధైర్యలక్ష్మి వదిలిపెట్టడంతో అతనిలో ధైర్యం మొత్తం చచ్చిపోయింది. చివరికి సంపదంతా కరిగిపోయి అప్పుల పాలయ్యాడు. ఒకప్పుడు తలెత్తుకుని తిరిగిన ఊరిలో ఇప్పుడు తలదించుకుని తిరగాల్సి వచ్చింది. తన జీవితం ఎందుకిలా తలకిందులైపోయిందో అతనికి అర్థమే కాలేదు. తన వైభవమంతా, ఆ డబ్బంతా కలలో వచ్చినట్టు వచ్చి అలాగే మాయమైపోయిందేంటని కుమిలిపోయాడు. అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఒక జ్ఞాని అయిన సాధువు కనిపించి రామయ్య కళ్లలోకి సూటిగా చూసి అసలు నిజాన్ని చెప్పాడు. నీ పతనానికి కారణం నీ జాతకం కాదు, నువ్వు దేవుడికిచ్చి మర్చిపోయిన ఒక వాగ్దానం అని. ఆ మాట వినగానే రామయ్యకు ఒక్కసారిగా అన్నీ గుర్తొచ్చాయి.
సరే, ఇప్పుడు ఈ కథను ఇక్కడికి ఆపి నాణానికి మరోవైపు చూద్దాం. రామయ్య ఎక్కడైతే దారి తప్పాడో అక్కడ గెలిచిన మరో కథ ఇది. ఐశ్వర్యం వల్ల కాదు, కటిక పేదరికంలో చూపిన నిజాయితీ వల్ల జరిగిన ఒక అద్భుతం. రండి, మనం వెంకటాచారిని కలుద్దాం. మన రెండో కథానాయకుడు వెంకటాచారి. రామయ్యకి పూర్తి ఆపోజిట్ అన్నమాట. వృత్తిరీత్యా కంసాలి. అతని నిజాయితీకి ఊరంతా పేరు. రామయ్యను ఐశ్వర్యం పరీక్షిస్తే వెంకటాచారిని పేదరికం పరీక్షించింది. కాని వెంకటాచారి ఎన్ని కష్టాలు వచ్చినా తన నిజాయితీని కాని దేవుడిపై నమ్మకాన్ని కాని వదులుకోలే.
వెంకటాచారి ఎంత పేదవాడంటే కన్న కూతురి పెళ్లి చేయడానికి కూడా అతని దగ్గర డబ్బులేదు. అతని భార్య సుమతి రోజూ లక్ష్మీదేవికి పూజ చేసేదు. కాని ఆమె ఎప్పుడూ దేవుణ్ణి డబ్బు అడగలేదు, బంగారం అడగలేదు. ఆమె కోరుకున్నదొక్కటే, అమ్మా, నా కూతురి పెళ్లి పరువుగా జరగాలి, దానికి నీ అనుగ్రహం కావాలి అని. వాళ్ల ప్రార్థన ఆశతో కాదు, స్వచ్ఛమైన భక్తితో వచ్చింది.
ఒకరోజు ఉదయం వాళ్ళింటికి పక్కింటి అమ్మాయి పద్మప్రియ వచ్చింది. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ సమయంలో అసలైన పద్మప్రియ జ్వరంతో మంచంలో ఉంది. మరి వీళ్ళింటి తలుపు తట్టి స్వచ్ఛమైన బంగారం బహుమతిగా ఇచ్చిందెవరు?
మీరే ఆలోచించండి. ఆ వచ్చిన అమ్మాయి ఒక జత బంగారు గాజులు సుమతి చేతిలో పెట్టి మాయమైపోయింది. సుమతి వాటిని పూజగదిలో పెట్టగానే అద్భుతం! అవి రెండు జతలుగా మారాయి. ఆ క్షణంలో వాళ్లకర్థమైంది, వచ్చింది మనిషి కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అని. వాళ్ల అచంచలమైన విశ్వాసానికి, నిజాయితీకి అమ్మవారే స్వయంగా ప్రతిఫలమిచ్చింది. సరే, ఇప్పుడు ఈ రెండు కథల్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకటి, ఇచ్చిన మాట తప్పినందుకు అనుభవించిన శిక్ష గురించి. రెండవది, ఏ మాట ఇవ్వకపోయినా నిజాయితీగా ఉన్నందుకు లభించిన బహుమతి గురించి. ఈ రెండింటిలోనూ ఒకే లోతైన నీతి దాగి ఉంది.
ఈ స్లైడ్ చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రామయ్య ఐశ్వర్యం అనే పరీక్షలో ఫెయిలయ్యాడు. వాగ్దానం తప్పి అన్నీ కోల్పోయాడు. వెంకటాచారి పేదరికం అనే పరీక్షలో గెలిచాడు. తన నిజాయితీతో దైవానుగ్రహం పొందాడు. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రామయ్య పశ్చాత్తాపపడి తన వాగ్దానాన్ని నెరవేర్చినప్పుడు అతను కోల్పోయిన దానికంటే ఎక్కువే తిరిగి సంపాదించుకున్నాడు.
కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, దేవుడి అనుగ్రహం అనేది మనం చేసే ప్రార్థనల మీద మాత్రమే ఆధారపడి ఉండదు. అది జీవితం మన ముందు పెట్టే పరీక్షలలో, అంటే పేదరికంలోనూ ఐశ్వర్యంలోనూ మనం ఎలా ప్రవర్తిస్తాం, మన నడవడిక ఎలా ఉంది అనేదానిపై ఆధారపడి ఉంటుంది. సో ఫైనల్గా ఈ కథల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవి. సంపద అనేది మనల్ని పరీక్షించడానికి వస్తుంది. దాన్ని నిలబెట్టుకోవాలంటే వినయం, కృతజ్ఞత ఉండాలి. కష్టాల్లో నిజాయితీగా ఉంటే దైవం తప్పకుండా కరుణిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా దేవుడికి ఇచ్చిన మాటను ఎప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. చివరిగా మిమ్మల్ని ఒక ప్రశ్నతో వదిలి వెళ్తున్నాను. ఆలోచించండి, అసలైన సంపద అంటే ఏంటి? మన బ్యాంకు ఖాతాల్లో ఉండే అంకెల సంపద, లేక జీవితం మనల్ని కష్టసుఖాలతో పరీక్షించినప్పుడు మనం నిలబెట్టుకునే మన గుణం అనే సంపద? సమాధానం బహుశా మనమిప్పుడే విన్న కథలలోనే ఉంది.